Healing Vastu Telugu స్వాగతం. మనం శ్రీ అనేటటువంటి ఒక సబ్స్క్రైబర్ అడిగినటువంటి కొన్ని ప్రశ్నలు సమాజంలో అందరి అంతర్మదనంగా ఉన్నటువంటి క్వశ్చన్స్ అన్నమాట. అందువల్ల వారు లేవనెత్తినటువంటి ప్రశ్నలకి ధర్మాన్ని నేను అర్థం చేసుకున్నటువంటి తత్వాన్ని జోడించి చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. తద్వారా వారు అడిగిన క్వశ్చన్స్ ద్వారా వారికే కాదు సమాజానికి కూడా అది ఉపయోగపడాలి అనేటటువంటి ఉద్దేశం. వీటన్నిటికంటే ముందు నేను చెప్పాలనుకుంది ఏంటంటే, సి ఇల్లు అనేది ఒక ఆస్తి కాదు. ఇల్లు అనేది ఒక ప్రకృతిని మనం స్పెసిఫిక్గా బంధిస్తున్నాం. ఖాళీగా ఉన్న ఫ్రీ స్పేస్ని బంధించడం ద్వారా, అంటే మనకి ఇంటికి నాలుగు దిక్కులకు నాలుగు గోడలు కట్టుకొని ఒక ఎంక్లోజర్ అనేది మనం క్రియేట్ చేసుకుంటున్నాము. ఆ ఎంక్లోజర్ అనేదే మన మీద ప్రభావం చూపెడుతుంది అనమాట. ఆ ఎంక్లోజర్లో ఉన్నటువంటి వైబ్రెన్సీ ఏదైతే అదిమి పెట్టబడి ఉన్నదో ఆ నాలుగు గోడల మధ్య, not only నాలుగు గోడలని కాదు, మనం పొడుగు వెడల్పు అదే రకంగా కొంత సర్టన్ హైట్ మనం స్లాబ్ వేసుకుంటాము. ఒక పది అడుగులో, పదకొండు అడుగులో, కనీసం తొమ్మిది అడుగులో ఈ రకంగా వేసుకునేటప్పుడు అది ఒక వాల్యూమెట్రిక్గా అంటే ఒక ఘనాకారంగా అందులో నిండిపోయినటువంటి ఏదైతే ఆ యొక్క స్పేస్ క్వాలిటీ ఉంటుందో, ఈ యొక్క స్పేస్ క్వాలిటీ ఆ ఇంటిలో ఉన్న వాళ్ళ మీద ప్రభావం చూపెడుతుంది అని చెప్పి చెప్పారు. అంటే నీలో ఉన్నటువంటి సోల్ ఏదైతే ఉందో అది ఒక స్పేస్ పార్టికల్, ఒక సింగిల్ ఎంటిటీ అని అనుకున్నప్పుడు ఆ యొక్క స్పేస్ పార్టికల్ని చేంజ్ చేసే శక్తి ఇంకొక స్పేస్కి మాత్రమే ఉంటుంది. సో అందువల్ల ఒక లయతో కూడినటువంటి ఒక స్పేస్ని క్రియేట్ చేసి ఆ లయ కూడా ఎటువంటి లయ అయితే ఎవరైతే స్పెసిఫిక్గా కట్టుకుంటున్నారో వాళ్ళ బై బర్త్ స్టార్స్కి అనుకూలమైనది. ఇక్కడ ఎవరికి అనుకూలమైన స్పేస్ వాళ్ళు డిజైన్ చేసుకోవాలి. ఏ రకంగా మనం ఒక టైలర్ దగ్గరికి వెళ్ళి మన శరీరాకృతి, మన యొక్క కొలతలు ఇచ్చి ఏ రకంగా మనం కుట్టించుకున్నప్పుడు పర్ఫెక్ట్గా ఫిట్ అవుతాయో అదే రకంగా మనం ఇల్లు కట్టుకునేటప్పుడు ఆ వైబ్రెన్సీ మన మీద పనిచేస్తుంది కాబట్టి అది కూడా దాని లెక్క కూడా ఒకసారి చూసుకొని మన మీద అది ఒక నెగటివ్గా అంటే ఒక అననుకూలంగా స్పందించకుండా ఒక పాజిటివ్గా స్పందించేటట్టు ఒక విధానం ఉన్నదని మన పూర్వీకులు చెప్పారు. ఇక్కడ మీరు నమ్మినా నమ్మకపోయినా మనం ఏదైతే నాలుగు గోడల మధ్య, అది సొంత ఇల్లు కావచ్చు, అద్దె ఇల్లు కావచ్చు, ఆ స్పేస్లో ఉండడం వల్ల అక్కడ ఆ స్పేస్లో ఏదైతే క్వాలిటీ డెవలప్ అయి ఉంటుందో ఆ క్వాలిటీ మన మీద పనిచేస్తుంది. అది ఏ రకంగా అంటే, సి బై బర్త్ ఒక్కొక్కరు ఒక్కొక్క జన్మ నక్షత్రంలో పుడతారు, ఒక్కొక్కరు ఒక్కొక్క బిహేవియరల్ ప్యాటర్న్స్ తీసుకుంటారు. ఈ ఈ నాన్ కంపాటబుల్గా ఉన్నటువంటి స్పేసెస్లో ఉండడం వల్ల ఏమవుతుందంటే ఆ యొక్క సోల్, మన యొక్క ఒరిజినల్ ఆలోచన విధానానికి ఒక రస్ట్ పట్టినట్టు అనమాట. ఒక ఇనుము తీసుకొని ఒక వానకి ఎండలకి వదిలిపెడితే దాని మీద కొంత రస్ట్ ఫామ్ అయిపోతుంది అనమాట. అంటే దాని ఒరిజినాలిటీ అనేది కప్పబడిపోయింది. ఇన్ the same way మన ఇంటర్నల్ లయ ఏదైతే ఉన్నదో, మన ఇంటర్నల్ లయ దాని యొక్క ఒరిజినల్ పల్సేషన్ ఆర్డర్ ఏదైతే ఉన్నదో దానికి ఒక అసంబద్ధంగా ఉన్నటువంటి ఒక ఇంటిలో, అంటే మనకి సెట్ కాని మన ఇన్నర్ స్పేస్ క్వాలిటీకి అననుకూలంగా ఉన్న వైబ్రెన్సీలో ఉన్నప్పుడు అది మన థాట్ ప్రాసెస్ని, మన ఆలోచన తీరుని నొక్కిపెట్టి సమ్ అదర్ మనకి అననుకూలంగా ఉండే ఆలోచన విధానాన్ని సంతరింపచేస్తుంది అన్నమాట. తద్వారా మనం తీసుకునేటటువంటి నిర్ణయాలు అది ఏదైనా కావచ్చు, ఒక ఆర్థిక పరమైనటువంటి నిర్ణయాలు, సంసారపరమైనటువంటి నిర్ణయాలు, పిల్లల చదువులు, వారి కెరీరు, మన డెస్టినీకి సంబంధించి ఇవన్నీ తీసుకునేటటువంటి నిర్ణయాల్లో మనం చేసిన పొరపాట్ల వల్ల ఒక రెండు మూడేళ్ళకి వాడు అవుట్కమ్ వచ్చిన తర్వాత మనం ఏమనుకుంటాము, అరే రే ఈ పొరపాటు ఈ రకంగా నేను చేశాను కాబట్టి ఇలా అయింది, ఇలా చేయకుండా ఉంటే బాగుండు. బట్ కాలంలో మనం వెనక్కి వెళ్ళలేము కదా. అంటే ఇక్కడ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటి, ఒక మంచి స్పేస్లో ఉన్నప్పుడు ఒక మంచి, ఇంకా మన మనం చాలా మంచి వాళ్ళం అవ్వచ్చు, మనం మంచి యోగా చేయొచ్చు, మనం మంచి మెడిటేషన్ చేయొచ్చు, కానీ ఇంకా ఆ యొక్క ఆ సోల్ వైబ్రెన్సీ అనే దాన్ని ఇంకా ఒక ఉన్నతమైనటువంటి దిశగా తీసుకెళ్లే ప్రయత్నమేనండి ఇది. అందరూ ఆనందంగా ఉండట్లేదా, ఆయాది గండం ప్రకారం కడితేనే బాగుంటారా అంటే, సి నీకు అనుకూలమైనటువంటి ఫైన్ ట్యూన్ చేసే స్పేస్లో ఇక్కడ ఉండమని చెప్తాను. నువ్వు ఎంత బెటర్గా ఫైన్ ఫైన్ ట్యూనింగ్ చేసే స్పేస్లో ఉంటే అంత ఆనందంగా నువ్వు ఉంటావు అన్నమాట.
ఇది తెలియపరుస్తున్నాను నేను తెలియపరుస్తున్నాను ఏంటంటే ఒక ఆషామాషిగా చెప్తున్నటువంటి సైన్స్ కాదండి ఇది. ఒక స్పేస్ని, ఒక నాలుగు గోడల మధ్య ఉండే కంటికి కనపడిన స్పేస్ని మనం డిఫైన్ చేస్తున్నాం ఇక్కడ. కంటికి కనపడిన ఆ వైబ్రెన్సీని మనం we are holding that thing. Like మనం ఒక నటరాజ విగ్రహాన్ని చూసుకున్నప్పుడు, నటరాజ స్వామి విగ్రహాన్ని ఆయన శివతాండవం చేస్తున్నట్టు చేస్తూ ఒక కాలుని ఒక ఒక మరుగుజ్జు పైన లేదా ఏదో ఒక రాక్షసుడి పైన అన్నట్టు చూపెడతారండి యాక్చువల్గా. బట్ యాక్చువల్గా ఆయన దాని యొక్క టెక్నికల్ రీజన్ ఏంటంటే, ఆయన ఆ తాండవం చేసేదే ఆ ఇంటిలో ఉన్నటువంటి లయ వైబ్రెన్సీ అని అర్థం అన్నమాట. సో వైబ్రెన్సీ అనేది ఏదైతే ఉన్నదో that is the dance of the Shiva, dance of the Nataraja అని చెప్పి చెప్తారనమాట. అంటే అలా ఒక కాలెత్తి ఆయన చూపెట్టే భంగిమ ఏంటి, he is dancing, it represents the pulsation. ఏదైతే ఆ మరుగుజ్జులాగా ఉన్న దాని మీద కాలు, ఒక కాలు అదిమి పెట్టి ఉంచి ఒక కాలుని గాల్లో చూపెట్టే ప్రక్రియ, ఆ కాలుని ఏం చేస్తున్నాడు అంటే కాలపురుషుడు అనమాట. ఆయన కాలాన్ని ఏం చేస్తున్నాడు, హీఈస్ కంట్రోలింగ్ the కాలం. ఇక్కడ ఆ కంట్రోలింగ్ అనే దానికి డిపిక్ట్ చేశారనమాట. The same thing we are doing for the homes by using the Ayadi Ganana calculations. ఇక్కడ ఏ రకంగా కాలాన్ని హోల్డ్ చేస్తున్నాము ప్రకృతిని, ఫలానా స్పెసిఫిక్గా ఫలానా ఒక బిందు పాయింట్ నుంచి ఇంత పొడుగు వెడల్పులు బయటికి తీసుకోవడం ద్వారా దాన్ని మనం ఎంక్లోజ్ చేస్తున్నాం. సో గోడ కడుతున్నాం. What we are doing here, గోడ కడుతున్నాము అంటే just we are holding that column, Kalapurusha, and we are limiting the pulsation of that Kalapurusha. మనకు రిక్వైర్ అయినటువంటి ఒక క్వాలిటీకి ఆయన్ని మనం ఏం చేస్తున్నాము, ఇంటి ద్వారా ఒక ఆకారాన్ని ఇచ్చి, శరీరాన్ని ఇచ్చి, నాయన ఈ లోపల ఈ పల్సేషన్ మాకు కావాలి అని చెప్పి ప్రత్యేకమైన కొన్ని కొలతలు ఇవ్వడం ద్వారా ఆయన్ని మనం డిసైడ్ చేస్తున్నాము. ఆ సర్వంతర్యామిని, ఆ యొక్క ప్రకృతిని మనం ఏం చేస్తున్నాము, డిసైడ్ చేస్తున్నాము. ఇక్కడ ఆ క్వాలిటీని పుట్టిస్తున్నాము. కదా ఆ క్వాలిటీ ఎంత చక్కగా సౌష్ఠవంగా ఉండాలి అనుకునేటప్పుడు అది చాలా శక్తితో నిండి ఉండాలన్నమాట. సో భూమి మీద మనం ఏం చేస్తాం, ఒక క్వాలిటీని డిఫైన్ చేసాం, కానీ ఎంత శక్తివంతంగా ఉండాలి అంటే అది ఎర్త్ ఎనర్జీస్ తీసుకోవాలి. అందుకే దిక్కులు కట్టమని చెప్పి చెప్తున్నాము. సో ఇవాళ ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, మన శ్రీ అనేటటువంటి ఒక వ్యక్తి తను ఒక కామెంట్ పెట్టాడనమాట. ఆ కామెంట్కి సమాధానం చెప్పడానికి ఇదంతా చెప్పింది. మీరు చెప్పిన విధంగా దిక్కులకు సరిపెట్టి కట్టడం మంచిదే సార్.
ఇరవై డిగ్రీలు ఇరవై ఐదు డిగ్రీలు ఈస ప్రాచి ఆగ్నేయ ప్రాచికి తిరిగి ఉన్న గృహాలు కూడా వాటికి అనుగుణంగా నిర్మాణాలు చేయడం ద్వారా వారు కూడా చాలామంది ఆనందంగా ఉన్నారు. అంటే ఇరవై ఇరవై ఐదు డిగ్రీలు తిరిగితే ఏమవుతుందనే విషయము మరి శ్రీగారికి తెలుసా, లేదంటే ఆ విధి విధానాలు ఎవరైతే నిర్మాణాలు చేస్తున్నారో వాళ్ళకి తెలిస్తే మంచిదేనండి. అయితే సామాన్య పాఠకులకి చెప్పాల్సిన అవసరం నాకు ఉంది కదా. సి దిక్కులకు సరిపెట్టి కట్టడంలో ఉన్న మర్మం ఏంటండి? దిక్కులకు సరిపెట్టి కట్టడం వల్ల భూశక్తిని ఇల్లు ఇండ్యూస్ చేస్తుంది. That's all. మనకి ఇక్కడ ఆ శక్తిని తీసుకోవడం ఇంపార్టెంట్. ఎందుకంటే అండి ఏదో ఒక శక్తిని తీసుకుంటేనే దాన్ని మనం పలానా వేవ్ లెంత్ కిందకి మనం ట్రాన్స్ఫర్మేషన్ చేయగలుగుతాం. శక్తి ఉండాలి కదా. బలహీనంగా ఉన్న క్షేత్రం వేరు, బలంగా ఉన్న క్షేత్రం వేరు. ఈ యొక్క ఈ రకంగా బలంగా ఉన్న క్షేత్రం మనం ఏదైనా మనం తీసుకునేటప్పుడు అది అందులో ఉన్న వాళ్ళని ఒక proper dance of the Nataraja ఉన్నప్పుడు మాత్రమే మన ఇన్నర్ నటరాజులు కూడా డ్యాన్స్ చేయడం మొదలు పెడతారు ఆ ట్యూన్కి. సో ఇరవై డిగ్రీలు ఇరవై ఐదు డిగ్రీలు అనేది డైరెక్షన్స్కి విరుద్ధంగా మనం ఉన్నప్పుడు ఏమవుతుంది, ఒక బలహీనమైనటువంటి క్షేత్రాన్ని ఆ యొక్క భూతత్వాన్ని ఇల్లు తీసుకుంటుంది. సో మనం ఆ పైన ఎంత ఆయాది వేసి కట్టినా ప్రాపర్గా పుష్టిగా లేదు ఆ ఇల్లు, ఆ ఇంటి యొక్క ఎనర్జీ. ఎందుకంటే అది కింద ఎర్త్ నుంచే తీసుకోవాలి. వారు కట్టారు ఆగ్నేయ ప్రాచికి తిరిగి ఉన్న గృహాలు కూడా వాటికి అనుకూలంగా నిర్మాణాలు చేయడంలో వారు కూడా ఆనందంగా ఉన్నారు. అంటే శ్రీ అనేవారు ప్రతిదీ ఎవిడెన్స్గా ఆయనే జస్టిఫై చేసేస్తున్నారు, ఎవరు ఆనందంగా ఉన్నారు ఎవరు ఆనందంగా లేరు అనేది. అయ్యా నేను మీతోేమీ పోటీ పడట్లేదు బాబు, మీరు ఎవరో తెలియదు, మీ వయసు ఎంతో తెలియదు బాబు అన్నాను. సారీ, నా వయసు నలభై తొమ్మిది సంవత్సరాలు, సమకాలికలు అవ్వచ్చా చిన్నవారో నాకు తెలియదు. సి రెండు తార్కాణాలు నేను చూపెడతాను. కొన్ని వేల సంవత్సరాల క్రితం, వందల సంవత్సరాల క్రితం కట్టినటువంటి ఒక తిరుమల తిరుపతి దేవస్థానం. ఇది ఈ యొక్క క్యాలిక్యులేషన్స్ ప్రకారమే కట్టారు. ఇది ఎన్ని లక్షల మంది భక్తుల్ని అట్రాక్ట్ చేస్తుంది అంటే ఈ మూడు నాలుగు సంవత్సరాలలో తెలంగాణ గవర్నమెంట్ వాళ్ళు యాదగిరి గుట్టని కాస్త ఓల్డ్ దాన్ని జాగ్రత్తగా ఆ రకంగా ఉంచి చుట్టూ ఒక కొత్త కన్స్ట్రక్షన్ని డెవలప్ చేశారు. అది కూడా ఆయాది ధర్మం ప్రకారే కట్టారు. రెండు ఆయాది ధర్మం ప్రకారమే కట్టారు. నేనైతే వీడియోస్ చెప్పాను దాని మీద, ఆయాది దాన్ని డికోడ్ చేసి దాన్ని నేను చెప్పడం జరిగింది. కానీ తిరుమల తిరుపతి ఒక ఈసప్రాచికి ఒక ఏడున్నర డిగ్రీల వరకు తిరిగి ఉన్నది. స్టిల్ that construction అనేది కొన్ని లక్షల మంది భక్తులు ఏం చేస్తుంది, ఆకర్షిస్తుంది. ఎందుకు?
ఏదైతే ఈశప్రాచికి ఈశాన్యానికి తిప్పడం ద్వారా ఆ బిల్ట్ స్పేస్ సంతరించుకున్నటువంటి ఆ యొక్క కాన్షియస్నెస్ ఎనర్జీ ఏదైతే ఉందో that is conducive to the human beings. ఒక మెటీరియలిస్టిక్ బెనిఫిట్స్ అనేది ఆ స్పేస్ తీసుకుంటుంది అని శాస్త్రం చెప్పింది. అటువంటి మెటీరియలిస్టిక్ ప్రాపంచిక సుఖాలు ఆ శ్రీనివాసుడు ఇస్తున్నాడు అక్కడ. కానీ మీరు ఇదే రకమైన ఇవి తీసుకునేటప్పుడు ద్వారకా తిరుమల కాస్త ఆగ్నేయ ప్రాచికే తిరిగి ఉంది. సో అదే ఆయన ధర్మం కట్టారు, ఎంతమందిని ఆకర్షిస్తుంది. సో అదే రకంగా యాదగిరిగుట్ట పదిహేడు డిగ్రీలు ఆగ్నేయానికి తిరిగి ఉంది. స్టిల్ మిగతా ఆయాది ధర్మం కట్టారు, మిగతా ప్రపోర్షన్స్ ఎవ్రీథింగ్ అంతా ఓకే. భూమి మీద దాన్ని కూర్చోపెట్టినటువంటి తీరు వల్ల ఏమవుతుంది, ఒకసారి మీరు సర్వే చేయండి సార్. రోజుకి అన్ని ఒక ఐదు వందల కోట్లు ఖర్చు పెట్టారో వెయ్యి కోట్లు ఖర్చు పెట్టారో నాకు తెలియదు. చాలా ఉన్నతమైన శిల్పకళతో చాలా చక్కగా ప్రపోర్షన్స్తో అన్ని ధర్మాలు వాడారు అక్కడ. కానీ ఆగ్నేయ ప్రాచికి ఉంది. సో ఆగ్నేయ ప్రాచికి ఉండటం వల్ల టూ మచ్ ఇంటెన్స్ ఎనర్జీ తీసుకోవడం వల్ల అది కండక్టివ్గా లేదు. ఎక్కువ మంది భక్తుల్ని ఆకర్షించే పరిస్థితి అక్కడ తక్కువగా ఉంది. ఒకసారి గణన చేయండి, మీరు ఆల్రెడీ కట్టినటువంటి కన్స్ట్రక్షన్స్ మీద గణన చేయండి. అది ఎంతమంది పీపుల్స్ని అట్రాక్ట్ చేస్తున్నాయి ఆ స్పేసెస్, ఎంతమందికి అవి బ్లెస్సింగ్స్ ఇస్తున్నాయి అనేది. అదే రకంగా మీరు ఎక్కువగా చెప్పేటటువంటి ఇంటి ఆయాది గణన చేసి ఇంటి నక్షత్రానికి ఇంట్లోని వారి జన్మ నక్షత్రం తారాబలం సరిపోకపోతే ఆ ఇల్లులు యోగించు అనే మాట పూర్తిగా వాస్తవం. సి మిస్టర్ శ్రీ, అసలు ఏ లెక్కలు లేకుండా ఏదో ఒక ఇంట్లో ఉంటే మనిషి బతుకుతాడు. మనిషి తనేదో పని చేసుకుంటాడు, సంపాదించుకుంటాడు, తనకున్న ఆలోచన తనతో పని చేసుకుంటాడు. ఇక్కడ నేను చెప్పేది ఏంటి, యోగించు అనే మాట కరెక్ట్ కాదు. మనం ఎంత పీస్ఫుల్గా ఆ ఇంట్లో ఉండగలగడానికి ఆ యొక్క స్పేస్ ఎంత బెటర్గా ఉంటుంది అనేది ఇక్కడ లెక్క చెప్పు. ఏ అందరూ ఎందుకు తిరుపతిలో పరి పరిగెడుతున్నారు, దేవాలయాలు పరిగెడుతున్నారు? ఆ స్పేస్లో అక్కడ ఉండడం ద్వారా వాళ్ళు కొంత హీల్ అవుతారు. అటువంటి ఒక థెరపటికల్ ప్రాపర్టీస్ ఉన్నటువంటి స్పేస్లో వారి విష్ ఏదైనా చెప్పుకునేటప్పుడు ఖచ్చితంగా ప్రకృతి వారికి ఆ రెస్పాన్స్ అనేది అవుతుందన్నమాట. వారి విషెస్ అనేది వాళ్ళు తెచ్చుకోగలిగిన శక్తి అనేది వాళ్ళకి ఇస్తుంది అనమాట. సో అందువల్ల ఏంటంటే ఈ నాలెడ్జ్ ఒకటి ఉంది నాయన, దీన్ని మీరు ఎలాగో కట్టుకుంటున్నారు, అదే ముప్పై లక్షలు అవుతుంది, అదే పాతి లక్షలు అవుతుంది, ఇదంతా మరుగున పడిపోయి ఉన్నది, ఇవాళ దీన్ని మనం వెలికి తీసి చెప్పడం జరుగుతుంది అనుకున్నప్పుడు తా వాదిస్తారేంటి మీరు?
ఓ నలభై యాభై ఏళ్ళు ఒక సిరీస్ మనం విన్నాంగా, ఎవరో ఒకరు చెప్పిందో ఒక ప్రాక్టీస్ చేసుకుంటూ వస్తున్నాం కదా. ఒక్కసారి ఈ ప్రాక్టీస్ అనేది కూడా మొదలు పెడితే ఏడో మార్పులు వస్తాయేమో చూద్దాం. ఒక్కొక్కరుగా మొదలు పెడతాము, ఒకసారిగా మారదేమి మారదు కదా సంఘము, ఒకసారి మారదు కదా. ఈరోజు సంఘం మారాలి అంటే నేనే పెద్ద సెలబ్రిటీని కాదు. ఇవాళ జగ్గి వాసుదేవ్ కానీ, లేదా గరికపాటి వారు కానీ, లేదంటే ఇంకొక పెద్దవారు కానీ, లేదంటే నండూరి శ్రీనివాస్ గారు కానీ, వీళ్ళు కొంత స్పిరిచువల్గా ఎంతోమందిని జాగృతి చేస్తున్నారు. ఇటువంటి పెద్దలు పూసుకొని ఈ ఈ ధర్మాన్ని ఇలాగ నాయన దిక్కులు కట్టుకుని ఇళ్లల్లో ఉంటేనే బాగుంటారు, ఈ రకంగా మన ఆర్కిటెక్చర్కి ఒక గ్రామర్ ఉన్నది, ఈ రకంగా ఉండండి నాయన అని చెప్తేనే కదా సామాన్యమైన ప్రజలు తెలుసుకుంటారు. సో అది అవాస్తవం అని చెప్పి చెప్పారు. ఓకే, ఇరవై సంవత్సరాల క్రితమే మా విశ్వవిద్యాలయంలోని అధ్యాపకులు, ఆచార్యులు, విభాగాధిపతులు పరిశోధనలు చేసి మనుషుల మీద ప్రభావం చూపేటటువంటి గృహం మాత్రమే కాదు, మన ప్రవర్తన, మనం చేసే మంచి పనుల్లో, మన ఆలోచనలు మాత్రం మనం ముందుకు తీసుకెళ్తా అని నిర్ధారించారని చెప్పారు. అయ్యా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక్కటి తెలియచెప్పండి, మీరు ఏ విశ్వవిద్యాలయంలో వారు చేశారో దయచేసి తెలియజెప్పండి. అధ్యాపకులు, ఆచార్యులు, విభాగాధిపతులు ఏం పరిశోధనలు చేశారో చెప్పమనండి. నేను ప్రత్యేకంగా వెళ్ళి కలుస్తాను. ఎందుకంటే సమాజానికి మంచి జరిగేది ఏదైనా ఉన్నప్పుడు నాకు తెలియంది ఏదైనా ఉంటే నేను వెళ్ళి నేర్చుకుంటాను, లేదా నాకు తెలిసింది ఏదైనా వింటారంటే నేను చెప్తాను. సి మన ప్రవర్తన, మనం చేసే పని అనేది ఖచ్చితంగా బై బర్త్గా మనం ఒక నక్షత్ర బలం పుడతాము, ఒక ఒక క్యారెక్టర్ అనేది, ఒక బిహేవియర్ అనేది మనం తీసుకుంటాము. రెండు, మన తల్లిదండ్రులు, గురువులు, వాళ్ళ ఇంపాక్ట్ మన మీద ఉంటుంది. వీటన్నీ ఉంటాయి బాబు, ఇవన్నీ ఉంటాయి. కానీ నువ్వు పుట్టినప్పటి నుంచి చచ్చిపోయే వరకు నాలుగు గోడల మధ్య ఉండాలి, అది గుర్తుపెట్టుకో. నేను చాలా మంచివాడిని, నేను ఎవరికి అపకారం చేయను. కాకపోతే చేయకూడనటువంటి ఆలోచన చేసి కొంత ఆర్థికంగా నేను దెబ్బతిన్నాను. నాకు ఆలోచన ఎందుకు వచ్చింది? ఆ పని చేయకుండా ఉంటే బాగుండేదని నేను మళ్ళీ రికవర్ అయ్యడానికి పదిహేను ఏళ్ళు పట్టింది నాన్న. ఇప్పుడు మన ప్రవర్తన మన ఇదని కాదు, మనం తీసుకునే నిర్ణయాలు మన జీవితం మన జీవితంలో మనం ఒక తండ్రిగా, ఒక కొడుగ్గా, ఒక తమ్ముడుగా, ఒక భర్తగా సో మెనీ మల్టిపుల్ క్యారెక్టర్స్ మనం పోషిస్తాము. ఆర్థిక పరంగా మనం చాలా నిర్ణయాలు తీసుకోవాలండి. ఆ నిర్ణయాలు తీసుకునేటప్పుడు నువ్వు మంచోడువా చెడ్డోడువా అని కాదు, నువ్వు తీసుకున్న నిర్ణయం వల్ల అది మన హెల్దీ రిజల్ట్స్ అనేది రాకపోతే కొన్ని సందర్భాల్లో చాలా ఇబ్బందులు పడతాం మనం. సో ఆ రకంగా నువ్వు నాలుగు గోడల మధ్య ఉన్నప్పుడు ఆ నువ్వు మంచోడువా చెడ్డోడువా అని స్పేస్ చూడదు.
ఆ యొక్క స్పేస్ అక్కడ ఉన్నటువంటి ఆ యొక్క క్వాలిటీని నీకు ఆపాదిస్తుంది. నీ బిహేవియర్ చేంజ్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది. అది తెలుసుకోమని చెప్తున్నా నేను. అందరూ మంచోళ్ళే, ఎవరు చెడ్డోళ్ళు ఇక్కడ ఎవరు లేరు. బట్ ఒక నాలుగు గోడల మధ్య చచ్చిపోయేంత వరకు మనం ఉంటాము, ఆ ఇంపాక్ట్ మనం తీసుకుంటాం. అది గమనించండి. అంతవరకే కాంటెస్ట్ ఇక్కడ. మీరు మరలా ఓ మాట చెప్పవచ్చు, ఆయాదిగా చేసి ఉన్న ఇంటిలో నివసించడం వల్ల మాత్రమే ఆ మనిషి మీద ప్రభావాలు ఉంటాయి. సి మళ్ళీ అదే చెప్తున్నాను, ఒక మంచి ట్యూనింగ్, నీకు అనుకూలమైన స్పేస్ని ట్యూన్ చేసుకుని నువ్వు ఉండమని చెప్తున్నావు. ఉండకపోతే ఆ ఉన్నతమైనటువంటి దీనికి నువ్వు అచీవ్ అవ్వవు, అంతే. నీకున్నటువంటి ఆలోచన తీరులోనే నువ్వు ఉంటావు. నీ ఆలోచన తీరు నువ్వు ఉన్నతంగా తీసుకెళ్ళవయ్యా అని చెప్పి చెప్తున్నావు. ఇవన్నీ మీరు చెప్పే విధానం ప్రకారం ఒక స్థలం యొక్క రెండు పొడవులు రెండు వెడల్పులను కూడి దేవాంగుళంకి మార్చి హస్తాలు కిష్కిల్లోకి తీసుకోవడం వల్ల ఇంటికి వచ్చే నక్షత్రము ఇంటిలో నివసించే వ్యక్తుల జన్మ నక్షత్రాలకు తారాబలాన్ని చూసి దిక్కులకు సరిపెట్టి గృహాన్ని నిర్మించడం వల్ల ఇంటిలో వారికి ఆనందంతో పాటు అన్నీ కలుగుతాయి అనుకోవడం సబబు కాదు సార్ అన్నాడు. అంటూ వేదాలు, వేదాంగాలు, ఉపాంగాలు, జ్యోతిష్కాలు ఇవన్నీ ఆయన చెప్పడం మొదలుపెట్టారు. అయ్యా నాకు అన్ని శాస్త్రాలు తెలియవు, దయచేసి నాకు తెలిసింది ఒక స్పెసిఫిక్గా ఒక ఎవరు ఒకరి ఇన్నర్ లై తీసుకుంటే ఆ ఇన్నర్ లైకి తగినట్టు ఒక ఇల్లు ఎలా క్రియేట్ చేయాలి. ఒక ఫ్యామిలీ మెంబర్స్ తీసుకున్నప్పుడు ఆ గ్రూప్ ఆఫ్ ఫ్యామిలీ మెంబర్స్ యొక్క ఇన్నర్ లై తీసుకొని ఆ క్వాలిటీ తగ్గ ఇల్లు ఎలా క్రియేట్ చేయాలి. అదే మన ధర్మం, మన ట్రెడిషనల్ ఆర్కిటెక్చర్ అదే చెప్తుంది, మన దేవాలయాల్లో కూడా అదే ఉన్నాయి. ఓకే, మంచిది. వేరే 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 రకాలైనటువంటి వాదనలు తీసుకొచ్చి ఇందులో కూర్చోపెట్టడం అనేది కాదు. సి మన ప్రకృతిలో ఒక పల్సేషన్ అనేది ఉంటుందన్నమాట, ఒక ఆర్డర్ అనేది. వాస్తుశాస్త్రంతో ఎంక్లోజ్ చేయబడినటువంటి ఆ దాంట్లో మనం ఒక స్కేల్స్ తీసుకుంటాం. ఆ scale is nothing but the vibrancy of the space. అది ఒక అణువు దగ్గర నుంచి మొదలయ్యి ఒక నూట ఎనభై రెండు వందల అడుగుల వరకు కూడా ఒక స్కేల్ ఉందండి. అలాంటిలో మనం టాంజిబుల్ చేయగలిగేటటువంటి స్కేల్స్ ఏంటి? అంగుళ లేదా వితాస్తి, అదే రకంగా కిష్కుహస్త, తాళం, ఈ నాలుగు విరివిగా వాడుతూ ఉంటాం. మనం ఏ క్వాలిటీ జనించాలన్నా మనం ఈ యొక్క స్కేల్స్ని మల్టిపుల్స్ చేయడం ద్వారా తీసుకోవడం ద్వారా ఒక గృహం యొక్క పొడుగు వెడల్పును నిర్ణయిస్తాం. సో ఎంక్లోజ్ అయిన స్పేస్ దేని నుంచి డిరైవ్ చేసాం? వైబ్రెన్సీ ఆఫ్ the space ఏదైతే ఉందో ఆ స్కేల్ని ఇక్కడ రిప్లికా చేసాం. తద్వారా ప్రకృతిలో ఏదైతే రిధమ్ ఉందో ఆ రిధమ్ని ఇంట్లో ప్రవేశపెట్టాము. తద్వారా we are connected with the ప్రకృతి, we will become the part of the ప్రకృతి.
అంతేగాని నాకు నచ్చిన కొలతలతో నేను కట్టుకుంటాను, ఎవరు సుఖంగా ఉండరు, ఈ ఈ వితండవాదన మీ వ్యక్తిగతానికి సంబంధించింది అనమాట. అర్థమైందా? ఎనీహౌ మీరు అడిగే క్వశ్చన్స్కి ఉన్న ప్రకృతి ఉన్న పబ్లిక్కి చెప్పే భాగ్యం నాకు కలిగించినందుకు శ్రీ చాలా మంచి క్వశ్చన్స్ వేశారు, ఆలోచింపజేసే క్వశ్చన్స్ వేశారు. మాట్లాడేటప్పుడు ఫ్లోలో ఏదైనా వ్యక్తిగతంగా మీ మీద ఏమన్నది కాదు, కాంటాక్ట్ అర్థం చేసుకోండి అయ్యా. ఎంతసేపు నీ వర్షనేనా, ఒక వర్షన్ ఒకటి ఉంది కదా, అది కూడా తెలుసుకునే ప్రయత్నం చేయమంటున్నా. మీలాంటి ఉన్నతంగా విద్యావంతులు, ఉన్నతంగా ఆలోచించే వాళ్ళు ఆలోచించకపోతే ఎలాగా? ఎక్కడికక్కడ నీకు నువ్వుగా డిసైడ్ చేసేస్తే చేసేస్తే కాదు కదా. నా అధ్యాపకులు చేశారు, నా వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు, నువ్వు చేయి నాయన, నువ్వు చేయడం మొదలుపెట్టు. లేదా నేను మీ పాత కన్స్ట్రక్షన్స్ వాటిని ఆల్రెడీ డికోడ్ చేసి నోట్స్ రాశాను నేను. ఇప్పుడు తాజ్మహల్ ఉంది, మరి మీ మీ వాళ్ళందరినీ వెళ్ళి ఒక బిందు పాయింట్ తీసుకొని ఎక్కడి నుంచి మొదలు పెట్టారు, అసలు ఎందుకు కట్టారు, ఎలా కట్టారు, ఏం లెక్కలు వాడారు, ఒకరిని చెప్పమనండి వెళ్ళి చెప్పండి. మీకున్న నాలెడ్జ్తో ఒక బేస్ ఏంటి, ఒక ప్యాటర్న్ ఏంటి, ఒక కాన్సెప్ట్ ఏంటి నుంచి ఎక్కడి నుంచి మొదలు పెట్టారు, దేన్ని బేస్ చేసుకొని కట్టారు, ఎందుకు ఇవాళ అవన్నీ even though it's constructed by the Mughals అయినా ఎందుకు అవి అట్రాక్ట్ చేస్తున్నాయి, ఎందుకు అవన్నీ ప్రకృతిలో ఉన్నటువంటి రిథమ్ని అక్కడ రిఫ్లెక్ట్ చేశారు. ఫర్ ఏ స్పెసిఫిక్ నక్షత్ర బలాన్ని అక్కడ క్రియేట్ చేశారు. ఇవాళ వండర్ అయింది, వన్ ఆఫ్ the wonder అయింది. ఒక కట్టుబడి మాత్రమే అది, ఒక కన్స్ట్రక్షన్ మాత్రమే. కానీ అది తీసుకున్నటువంటి లేఅవుట్ ఏంటి, అక్కడ తీసుకున్నటువంటి కొలతలు ఏంటి, అవన్నీ ఒక వైబ్రెన్సీకి కారణమైనవి, ప్లస్ దిక్కులకు సరిపెట్టి కట్టారు. సో మన వాళ్ళు పిచ్చోళ్ళ ఇవన్నీ కట్టారు, ఒక పిరమిడ్స్ కట్టారు, దేనికి? ఒక కాన్సెప్ట్ని ముందు తరాలకు తెలియచేయడానికి ఒక కన్స్ట్రక్షన్ అనేది, ఒక రాయి అనేది ఎక్కువ కాలం ఉంటుంది కాబట్టి ఆ స్టోన్స్ పెట్టి మన వాళ్ళు కట్టి ఆ యొక్క నిజాన్ని ఆ కన్స్ట్రక్షన్ రూపంలో పెట్టి తరతరాలకి అది అందించారనమాట. దీని ద్వారా అర్థం చేసుకోమని చెప్పారు. అంతేగాని వితండవాదం చేయడం కాదు కదా. ఇప్పుడు నువ్వు కట్టుకోవాలి, దిక్కుల ప్రకారం కట్టుకోవాలన్న స్పృహ నీకు ఉన్నప్పుడు వెతకడం మొదలు పెడతావు. ఒక ఇరవై ముప్పై లేఅవుట్స్ వెతుకుతావు, కనీసం ఒక్క లేఅవుటో రెండో లేఅవుటో అనుకూలంగా ఉంటుంది. అసలు ఏది లేఅవుటే దొరకలేదు, ఇంకొంచెం దూరంగా వెళ్ళి నాలుగు సెంట్లు వచ్చే చోట సిటీలో కాకుండా పది సెంట్లు వచ్చే చోట ఇంకో పది కిలోమీటర్లు వెళ్ళి కట్టుకో. పది సెంట్లు నీకు నచ్చినట్టు డైరెక్షన్స్ తిప్పుకొని కట్టుకోవచ్చు. So if there is a will, there is a way. అంతేగాని దొరకవు, చెందవు, కాబట్టి కొన్ని ఆల్రెడీ తిరిగిపోయినా సరే వాడికి కొన్ని థీరీస్ డెవలప్ చేశారు, వాళ్ళందరూ బాగున్నారు కదా. ఎవడు బాగున్నాడు? ఇవాళ నేను కన్స్ట్రక్షన్స్ దగ్గర ఉండే యాక్టివిటీస్ నేను చూస్తున్నాను. ఇవాళ బయట సిద్ధాంతులు వీళ్ళందరూ ఇచ్చినటువంటి వాడితో వాడికి అసలు ఎందుకు కట్టాలి, ఎలా కట్టాలి, వాడికున్న సందేహాలను కూడా పాపం ఎవరూ తీర్చట్లేదు అనమాట. నలిగిపోతున్నాడు. ఒక ఒక ఇంటి కన్స్ట్రక్షన్ చేసుకునేటటువంటి వ్యక్తి ఒక వాస్తు చెప్పే వాళ్ళకి, ఒక ఇంజనీర్లకి, ఒక తాపీ మేస్త్రికి మధ్య నలిగిపోతున్నారు వాళ్ళు. సో మేము డిజైన్ ఇచ్చి మేము ప్లాన్ ఇచ్చినా ఎగ్జిక్యూట్ చేయకపోయినా ఎవరైనా ఫోన్ చేస్తే మేము అన్నీ స్పందించి ప్రతిదీ మేము ఎక్స్ప్లెయిన్ చేస్తాం. మేము కన్ఫ్యూజన్స్లో పెట్టాం, కాన్ఫిడెంట్గా పెడతాం. ఏదో కొంతమంది ఏదో చెప్పారు, కొంతమంది ఏదో ఒక ప్రాపర్గా దాన్ని రిప్రజెంట్ చేయలేదు, అందరూ ఇదే ఫాలో అవుతున్నారు కాబట్టి అదే ఫాలో అవ్వాలనుకోవడం తప్పు నాయన. ఉంది నాలెడ్జ్ ఉంది, నువ్వు ఈ దిశగా మొదలుపెట్టు. దొరకవు కదా, దొరకవు కదా, దొరకపుచ్చుకోండి. మనం ప్రయత్నం చేస్తే ఎందుకు దొరకవు? ఇప్పుడు ఒక డెవలప్ చేసేవాళ్ళు ఇట్లా నాలెడ్జ్ వినడం వల్ల రేపొద్దున ఇప్పటివరకు వేసిన లేఅవుట్స్ పక్కన పెట్టి తను నెక్స్ట్ వేసేటటువంటి లేఅవుట్ ఈ రకంగా దిక్కులకి కట్టాలి అనే మార్పు మనం తెచ్చామనుకోండి ఒక వ్యక్తిలో, అలాగే సమాజం అంతా మారాలి అంటే పాతి ముప్పై సంవత్సరాలు పట్టచ్చేమో. ఆ రోజు నేను ఉండకపోవచ్చు, నువ్వు ఉండకపోవచ్చు. కానీ కామెంట్ చేసే కన్నా నేను ఎలాంటి స్పేస్లో ఉన్నాను, సో నాకున్న కొద్దిపాటి దాంతో పోనీ ఈ ఈ రకంగా ఉన్న వాటిని కట్టుకుంటే ఏ రకంగా ఉంటాను, ఇలాగా ఒకరి నుంచి మార్పు మొదలైతే మెల్లమెల్లగా సమాజంలో మార్పు మొదలవుతుందండి. So thank you very much. మీరు అడిగిన మూడు నాలుగు క్వశ్చన్స్ కలిపి ఒక వీడియో చెప్పడం అనేది జరిగింది. Thank you very much.